Hello friends, welcome to Telugu Tech Targets YouTube channel. Friends, నిరుద్యోగులందరికీ అతి పెద్ద గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. భారీ స్థాయిలో కానిస్టేబుల్ జీడీ ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ విడుదలైంది. మొత్తం 39,481 పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ని విడుదల చేశారు. కేవలం 10th class pass అయినటువంటి అభ్యర్థులందరూ కూడా ఈ ఉద్యోగాలకి దరఖాస్తు చేసుకోవచ్చండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అన్ని జిల్లాల వాళ్ళు కూడా ఈ ఉద్యోగాలకి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. నోటిఫికేషన్ లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. స్టార్టింగ్లోనే Download Notification అని ఆ లింక్పై క్లిక్ చేసి మీ మొబైల్లోనే నోటిఫికేషన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. మేల్ క్యాండిడేట్స్, ఫిమేల్ క్యాండిడేట్స్ అందరూ కూడా ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తెలుగు భాషలో కూడా పరీక్షను అయితే నిర్వహిస్తారండి, ఇంగ్లీష్ మీడియంతో పాటు. నోటిఫికేషన్ సంబంధించినటువంటి పూర్తి వివరాలన్నీ ఇప్పుడు మనం తెలుసుకున్నాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్లే ముందుగా ఫ్రెండ్స్, SSC GD constable notification విడుదలైన శుభ సందర్భంగా ఫుల్ కోర్స్ ప్లస్ టెస్ట్ సిరీస్ని తెలుగు విద్యార్థి యాప్ ద్వారా కేవలం 399 రూపీస్కే అందించడం జరుగుతోంది. హైదరాబాద్లోని సీనియర్ మోస్ట్ ఫేమస్ ఫ్యాకల్టీస్తో క్లాసెస్ ఉంటాయి. ఇందులో వీడియో క్లాసులు ఉంటాయి. మీరు ప్రిపేర్ అవ్వడానికి PDF files ఉంటాయి. మీరు ప్రాక్టీస్ చేయడానికి టెస్టులు కూడా అవైలబుల్గా ఉంటాయి. ఫ్రెండ్స్, ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది, వెంటనే తీసుకోండి. యాప్కి సంబంధించినటువంటి లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆ లింక్పై క్లిక్ చేసి యాప్ని మీ మొబైల్లో ఇన్స్టాల్ చేసుకొని మీ మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అయినట్లయితే ఫస్ట్ పేజ్లో క్రింద వైపున స్టోర్ అనేసి ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్పై క్లిక్ చేసినట్లయితే యాప్లో ఉన్నటువంటి మొత్తం కోర్సెస్ అన్నీ కనిపిస్తాయి. తర్వాత మీకు కావాల్సినటువంటి కోర్స్పై క్లిక్ చేసి ఆ కోర్సుకు సంబంధించినటువంటి కంటెంట్ అంతా చెక్ చేసుకున్న తర్వాతనే బై now అనే ఆప్షన్పై క్లిక్ చేసి కోర్సును బై చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి కానిస్టేబుల్ జీడీ ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ని విడుదల చేశారండి. ఈ ఉద్యోగాలకి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. సెప్టెంబర్ 5వ తారీఖున అంటే నిన్నటి రోజున నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. ssc.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. Constable GD in Central Armed Police Forces and SSF Riflemen in Assam Rifles and Sepoy in Narcotics Control Bureau examination 2025 అనేసి ఇచ్చారు. కానిస్టేబుల్ జీడీ నోటిఫికేషన్ అయితే నిన్నటి రోజు విడుదలైంది. ఈ ఉద్యోగాలకి సెప్టెంబర్ 5వ తారీఖు నుంచి అక్టోబర్ 14వ తారీఖు వరకు ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చారు. చివరి రోజు వచ్చేసి అక్టోబర్ 14వ తారీఖు అండి. ఇవి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అన్ని జిల్లాల వాళ్ళు కూడా ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు. అలాగే తెలంగాణ అభ్యర్థులు కూడా అప్లై చేసుకోవచ్చు. తెలుగు భాషలోనే పరీక్ష ఉంటుంది. అలాగే ఇంగ్లీష్ మీడియంలో కూడా పరీక్షను అయితే నిర్వహిస్తారు. ఇక పరీక్ష వచ్చేసి జనవరి 2025 జనవరి ఫిబ్రవరి నెలల్లో నిర్వహించడం అయితే జరుగుతుందన్నమాట. ఈ ఉద్యోగాలు పొందేటటువంటి అభ్యర్థులకి శాలరీ చూసుకుంటే 21,700 నుంచి 69,100 రూపాయల వరకు శాలరీ అయితే ఉంటుంది. స్టార్టింగ్ శాలరీ అలవెన్సెస్ అన్ని కలుపుకొనేసి 35,000కు పైగానే ఉంటుందండి. వేకెన్సీస్ డీటెయిల్స్ చూసుకుంటే కనుక వేకెన్సీస్ వచ్చేసి మేల్ క్యాండిడేట్స్కి సపరేట్గా వేకెన్సీస్ ఉన్నాయి, ఫిమేల్ క్యాండిడేట్స్కి సపరేట్గా ఉన్నాయి. మేల్ క్యాండిడేట్స్లో SC, ST, BC, EWS, UR అన్ని కేటగిరీల వాళ్ళకి వేకెన్సీస్ ఉన్నాయి. అలాగే మహిళా అభ్యర్థులు కూడా అన్ని కేటగిరీల వాళ్ళకి వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. మేల్ క్యాండిడేట్స్కి 35,612 పోస్టులు కేటాయించారు. ఫిమేల్ క్యాండిడేట్స్కి ఏమో 3,869 పోస్టులు అయితే కేటాయించడం జరిగింది. మొత్తంగా 39,481 పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. అన్ని కేటగిరీల వాళ్ళు కూడా ఈ ఉద్యోగాలకి దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ నోటిఫికేషన్ ద్వారా BSF, CISF, CRPF, SSB, ITBP, AR, SSF, NCB ఈ విభాగాల్లో ఖాళీగా ఉన్నటువంటి కానిస్టేబుల్ జీడీ పోస్టులను అయితే భర్తీ చేయడం జరుగుతోందండి. ఇంకా ఈ ఉద్యోగాలకి దరఖాస్తు చేసుకోవడానికి ఏజ్ ఎంత ఉండాలనే డీటెయిల్స్ చూసుకుంటే 2025 జనవరి 1వ తారీఖు నాటికి 18 నుంచి 23 సంవత్సరాల లోపు ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు 5 సంవత్సరాలు, బీసీ అభ్యర్థులకి 3 సంవత్సరాల పాటు వయోపరిమితిలో సడలింపు అయితే ఉంటుందన్నమాట. అంటే ఓసీ అభ్యర్థులేమో 18 నుంచి 23 సంవత్సరాలు, అదేవిధంగా బీసీ అభ్యర్థులు 18 నుంచి 26 సంవత్సరాల లోపు ఉన్నటువంటి వాళ్ళు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు అయితే 18 నుంచి 28 సంవత్సరాల లోపు ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా ఈ ఉద్యోగాలకే దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ చూసుకుంటే కనుక 10th class examination friends, 10th class pass అయినటువంటి సర్టిఫికేట్ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చండి. ఎటువంటి ఎక్స్ట్రా క్వాలిఫికేషన్స్ కానీ ఎలాంటి ఎక్స్ట్రా సర్టిఫికేట్స్ కానీ అవసరం ఉండదు. కేవలం 10వ తరగతి పాస్ అయినటువంటి సర్టిఫికేట్ ఉంటే చాలా అప్లై చేసుకోవచ్చు. How to apply అనేసి ఇచ్చారు. ఈ ఉద్యోగాలకి ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సిందైతే ఉంటుందన్నమాట. ssc.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అప్లికేషన్ ఫీజు కూడా కేవలం 100 రూపాయల అప్లికేషన్ ఫీజు చెల్లించాల్సిందే ఉంటుంది. మహిళా అభ్యర్థులు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు అయితే ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం అయితే ఉండదు. మిగతా వారు కేవలం 100 రూపాయల అప్లికేషన్ ఫీజు చెల్లించాల్సింది ఉంటుందన్నమాట. ఎగ్జామినేషన్ సెంటర్స్ చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ అభ్యర్థులకి చీరాల, గుంటూరు, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయనగరం, విజయవాడ, విశాఖపట్నం ప్రాంతాల్లో ఎగ్జామినేషన్ సెంటర్స్ ఉంటాయి. తెలంగాణ వాళ్ళకేమో హైదరాబాద్, కరీంనగర్, వరంగల్ ప్రాంతాల్లో ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే ఉంటాయన్నమాట. ఎగ్జామినేషన్ ప్యాటర్న్ చూసుకుంటే ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తం 80 ప్రశ్నలు అయితే ఉంటాయి పరీక్షలో. ప్రతి ప్రశ్నకు 2 మార్కులు అయితే కేటాయించడం జరిగింది. ఈ 4 టాపిక్స్ నుంచి మాత్రమే ప్రశ్నలు అడుగుతారండి. General intelligence and reasoning, general knowledge and general awareness, elementary mathematics, English. ఈ టాపిక్స్ నుంచి క్వశ్చన్స్ ఉండే ప్రతి టాపిక్ నుంచి 20 క్వశ్చన్స్ అయితే ఉంటాయన్నమాట. 1 అవర్ టైం అయితే ఇస్తారు ఫ్రెండ్స్. మన తెలుగు విద్యార్థి యాప్ ద్వారా కోర్స్ తీసుకునేసి వెంటనే కోర్స్ తీసుకునేసి ప్రిపేర్ అవ్వండి. హైదరాబాద్లోని సీనియర్ మోస్ట్ ఫేమస్ ఫ్యాకల్టీస్తో క్లాసెస్ అయితే ఉంటాయి. ఒక మ్యాథ్స్కి సంబంధించినటువంటి క్లాసులన్నీ కూడా అడ్వాన్స్డ్ షార్ట్కట్ మెథడ్స్తో క్లాసులు అయితే ఉంటాయండి. ఇక కోర్స్ తీసుకునేసి ప్రిపేర్ అవ్వండి. ప్రస్తుతానికి ఆఫర్ అయితే ఉంది. ఇక్కడ full course plus test series మొత్తం అంతా కలుపుకొనేసి కేవలం 399 రూపీస్కి అందించడం జరుగుతుంది. ఆఫర్లో భాగంగా వెంటనే కోర్స్ తీసుకొనేసి ప్రిపేర్ అవ్వండి. ఇక ఎగ్జామినేషన్ లాంగ్వేజ్ ఏ లాంగ్వేజ్లో నిర్వహిస్తారంటే ఇంగ్లీష్, హిందీ లాంగ్వేజెస్లో నిర్వహిస్తారు. అలాగే ప్రాంతీయ భాషల్లో కూడా పరీక్ష నిర్వహించడం జరుగుతుంది. ఇక ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అభ్యర్థులకి ప్రాంతీయ భాష తెలుగు కాబట్టి తెలుగు లాంగ్వేజ్లో కూడా పరీక్ష అయితే ఉంటుంది. తెలుగు మీడియం అభ్యర్థులు తెలుగు మీడియంలో కూడా పరీక్ష రాయొచ్చు. ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు ఇంగ్లీష్ మీడియంలో కూడా పరీక్ష రాసేదానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ల వివరాలు చూసుకుంటే ఫ్రెండ్స్, ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్లు ఏ విధంగా ఉంటాయంటే మేల్ క్యాండిడేట్స్కి వచ్చేసి 5 కిలోమీటర్స్ రన్నింగ్ రేస్ ఉంటుంది, 24 మినిట్స్లో కంప్లీట్ చేయాలి. ఫిమేల్ క్యాండిడేట్స్ ఏమో 1.6 కిలోమీటర్స్ రన్నింగ్ రేస్ని 8.5 మినిట్స్లో కంప్లీట్ చేయాల్సిందైతే ఉంటుందన్నమాట. ఇక ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్లు చూసుకుంటే హైట్ వచ్చేసి male candidates 170 centimetres, female candidates 157 centimetres ఉన్నటువంటి వాళ్ళందరూ అప్లై చేసుకోవచ్చు. ఇంకా ఎస్టీ కేటగిరీ అభ్యర్థులకి కొంత మినహాయింపు అయితే ఉంటుంది. All candidates belonging to schedule tribes ST అభ్యర్థులు మేల్ క్యాండిడేట్స్ ఏమో 162.5, ఫిమేల్ క్యాండిడేట్స్ వచ్చి 150 సెంటీమీటర్స్ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చండి. ఇక చెస్ట్ విషయానికి వచ్చినట్లయితే కనుక కేవలం మేల్ క్యాండిడేట్స్కి మాత్రమే చెస్ట్ చూస్తారు. చెస్ట్ 80 సెంటీమీటర్స్ ఉండాల్సింది ఉంటుంది. ఇక్కడ ఊపిరి పీల్చినప్పుడు ఇక్కడ చెస్ట్ని ఎక్స్పాన్షన్ చేసినప్పుడు కనీసం 5 సెంటీమీటర్ల పాటు చెస్ట్ అనేది పెరగాల్సిందైతే ఉంటుందన్నమాట. ఇందులో కూడా ఎస్టీ అభ్యర్థులకి కొంత మినహాయింపు అయితే ఇచ్చారు. చెస్ట్ 76 సెంటీమీటర్స్ ఉన్నటువంటి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. చెస్ట్ని ఎక్స్పాన్షన్ చేసినప్పుడు మాత్రం ఖచ్చితంగా 5 సెంటీమీటర్ల పాటు పెరగాల్సిందైతే ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఒకసారి మీరు కూడా మీ మొబైల్లో నోటిఫికేషన్ని డౌన్లోడ్ చేసుకొని కంప్లీట్ డీటెయిల్స్ అనేది చదువుకొని ఈ ఉద్యోగాలకి దరఖాస్తు చేసుకోండి. రాత పరీక్ష, ఫిజికల్ టెస్టులు, మెడికల్ టెస్టులు, ధృవపత్రాల పరిశీలన ఆధారంగా అభ్యర్థులను అయితే ఎంపిక చేస్తారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.